హలో, నమస్తే, గుడ్ ఈవినింగ్ ఎవ్రీవన్. మరొక్కసారి వందనాలు మిత్రులారా. మన భూములే కాదు, బయట దేశం భూములు కూడా తెలుసుకుందాం మనం, తప్పేముంది. అంటే మన దగ్గర భూమి పట్ల ఉన్న అగడు అందాం దాన్ని. మన తరం చూస్తున్న కాడికి కూడా ఇబ్బడి బింబడిగా ఉన్న భూమిని జాగీర్దారులు, జమీందారులు, దేశ్ముఖులు, దొరలు, నవాబులు, కరణాలు వీళ్ళ చేతిలోనే ఉంది భూమి అంతా. స్వతంత్రం వచ్చిన తర్వాత వీళ్ళందరి నుంచి మళ్ళీ ఏది రకరకాల పేర్లు, ఇనాముల పేర్లతోని, ఇవన్నీ సీలింగ్ల పేరుతోని చిన్న చిన్న ముక్కలై అందరికీ భూమి డిస్ట్రిబ్యూషన్ అయ్యింది. అది మన భారతదేశం కాబట్టి ఇదంతా తతంగం నడిచింది. బయట దేశాలలో ఎట్లుంటుందని తెలుసుకోవాలి కదా మనం. అసలు భూమి ప్రకృతి సంపద కదా. ప్రభుత్వాలు ఏవైనా కూడా ప్రజల చేత ప్రజల కొరకు ఎన్నుకోబడ్డ ప్రభుత్వాలే ఉంటాయి. భూమి 600 కోట్ల సంవత్సరాల చరిత్ర అంటారు. ఇప్పుడు ఎప్పుడో డైనోసార్స్ నుంచి సినిమా చూసినప్పుడు మనము అప్పటి నుంచి కూడా చూసుకుంటూ వస్తాం కదా. ఎన్నో కోట్ల సంవత్సరాల చరిత్ర ఉంది భూమికి. కానీ మనుషుల ఎగ్జిస్టెన్స్ మాత్రం జన్యుశాస్త్ర ప్రకారంగా 80,000 సంవత్సరాల ముందు మనిషి లేడు. అంటే 80,000 సంవత్సరాల మనుషులు పుడుతూనే ఉన్నారు, సస్తూనే ఉన్నారు, పుడుతూనే ఉన్నారు, సస్తూనే ఉన్నారు కదా. మరి ఇప్పుడున్న జనరేషన్కి భారతదేశంలో ఇంత భూమి అక్కడ ఎందుకు? అది కొద్ది మందికే ఉంటుంది. 10 ఎకరాల నుండి 20 ఎకరాలు కావాలి, 20 ఉన్నాయి 30 కావాలి, 30 ఉన్నాయి 40 కావాలి, అట్లా ఉండాలి అంతే. నాకు భూమి కావాలి. కానీ శ్రీలంకలో అట్లా లేదు. మొన్న మాట్లాడుకున్నాం నేపాల్ కూడా అట్లా లేదు. చైనా మనకంటే ఇంకా 1.5 టైమ్స్ ఎక్కువ. మనది 100 కోట్లే, అలాగే 236 కోట్ల భూమి, వాళ్ళకు కూడా లేదు ఆ భూమి. భూమి అంతా ప్రభుత్వానికి. దాన్ని మీరు సర్వీస్ చేయడానికి లైసెన్స్ తీసుకుంటారు, పర్మిషన్ తీసుకుంటారు. ఇది కూడా అంతే. ఇక్కడ srilanka మన పక్క దేశం, సంప్రదాయాలు కూడా చాలా వరకు మనయే ఉంటాయి. తర్వాత రాముడికి ప్రత్యర్థి అయిన రావణాసురుడు వాళ్ళందరికీ దేవుడు. సంస్కృతి సంప్రదాయాలు చాలా వరకు మనలకి బొట్టు కట్టు అన్నీ మనలకనే ఉంటాయి. కాకపోతే కొద్ది మార్పులు ఉంటాయి. అంటే స్టాటిస్టికల్ ప్రకారంగా ప్రతి 30 కిలోమీటర్లకు భాష మారుతుంది, పద్ధతులు, మన జీవన విధానం మారుతుంది, సంస్కృతి సంప్రదాయాలు కొంత కొంత మార్పులు వస్తుంటాయి. ఇవి మనకి ఎక్కడి నుంచో 2000 కిలోమీటర్లు అవతల కదా. అయితే వాళ్ళ దగ్గర ఉన్న భూమి ఏంటంటే, వాళ్ళకు కూడా భూమి ల్యాండ్ ఓనర్ ఎవరు లేరు. ఒక 15% మందే ఉంటారు. ఈ భూమి నాది, ఇదంతా నాది అనేటువంటి. 80% ప్రభుత్వందే, 85% ప్రభుత్వం భూమి, 15% మాత్రమే ప్రైవేట్ వాళ్ళ ల్యాండ్. అక్కడ భూములు అన్నింటిలో కూడా ఎక్కువ రబ్బర్ పండిస్తారు. ముఖ్యంగా తేయాకు తేట, టీ, సిలోన్ టీ అంటే అద్భుతంగా ఉంటుంది. అది మీరు ఎప్పుడైనా తాగి చూడండి. మనకు అంటే కేరళ ఆ ఏరియా పోయి ధనుష్కోడి ఏరియా దొరుకుతుంది అది. అది కూడా అది ఒక మంచి టేస్టే ఉంటుంది, మనం ఎంజాయ్ చేయలేము. ఒక్కోసారి ఈ టేస్ట్కి అలవాటు పడ్డాం మేము. హైదరాబాద్లో మేము ఇరానీ టేస్టే ఛాయ్ ఇష్టపడతాం బాగా, రోజుకు 2-3 సార్లు తాగమన్నా తాగుతాం. కానీ అక్కడ పోయిన తర్వాత వాళ్ళ టీ వాళ్ళకి సిలోన్ టీ ఎట్లో మనకి ఇట్లా హైదరాబాదీలకు ఇరాన్ ఛాయ్, మన ఆంధ్రోళ్ళకేమో కాఫీ అంటారు. Coffee instant coffee, coffee instant. కానీ అది వాళ్ళది అది. తర్వాత రబ్బరు, కొబ్బరి, తర్వాత బియ్యం కూడా అద్భుతంగా పండేది. ఇక రబ్బర్ అయితే చాలా దేశాలకు ఏషియన్ కంట్రీస్లో టాప్ మోస్ట్ కంట్రీ అది రబ్బర్. తర్వాత దాల్చిన చెక్క కూడా నంబర్ 1 క్వాలిటీ ఉంటుంది అక్కడ. ఇవి మిరియాలు, లవంగాలు, తర్వాత జాపత్రి, పోకలు, ఇవన్నీ కూడా చాలా బాగా పండే భూములు అన్నమాట. ఎక్కువగా ఇంకొకటి ఏంటంటే ఆ భూములల్లా నేను చదివిన దాని ప్రకారంగా అక్కడ ప్యాడీ యాక్ట్ అని ఉంటుంది. 1958లో ఒక చట్టం తీసుకున్న వాళ్ళు. ఏది మార్చినా కూడా భూమి యొక్క స్వరూపము, ప్యాడీ యాక్ట్ అంటే వరికి కేటాయించబడిన భూమిని ఏమాత్రం మార్చడానికి వీలు లేదు అక్కడ ఆ చట్టంలో. It is meant for paddy. అంటే పంట మార్పిడి చేసుకోవచ్చట. అంటే ఈ వరి ఈరోజు బాగలేదు అనుకుంటే దాన్ని గోధుమలు కానీ ఇంకేదైనా చేయొచ్చు, కానీ అది ఆ భూమి యొక్క స్వరూప స్వభావాన్ని మార్చకుండా దాంట్లో ఉన్న సారాన్ని దాని యొక్క పంట పద్ధతులను మారుస్తారట, కానీ ఆ భూమిని మార్చనీయరట. అది అక్కడ ల్యాండ్ రిఫార్మ్స్ కూడా వచ్చినాయి. అక్కడ ల్యాండ్ రిఫార్మ్స్ వచ్చి ఏమైందంటే ఎవరికైనా కూడా 50 ఎకరాలు మించి ఉండకూడదనేది ఆ 79 వరకు తీసుకున్న చట్టము. మళ్ళీ 85 ఎకరాల వరకు ప్రభుత్వం దగ్గరనే ఉంచుకొని ఇక మిగతా అంతా ఆ చట్టం కూడా తీసేసి మొత్తం ప్రభుత్వం తన దగ్గరనే పెట్టుకొని ఇంకా దీని ఓనర్ ఎందుకు, అంతా మనమే కదా అన్నట్టుగా వాళ్ళు శ్రీలంక వాళ్ళు వాళ్ళ భూముల విధానం అట్లా ఉంది. అదే మన దగ్గర అయితేనేమో ఇప్పుడు ఇంకా వాళ్ళ భూములు ఎట్లెట్లు ఉంటాయంటే రాష్ట్ర ప్రభుత్వ భూమి అంటారు, తర్వాత స్వర్ణ భూమి అంటారు వాళ్ళది. స్వర్ణ భూమి అంటే ఆ భూమి ఒక రకం, తర్వాత దాంట్లో ఏది ఈ స్వర్ణ భూమి అన్నది జయంతి లేదా స్వర్ణ భూమి అంట దానికి కొన్ని సంవత్సరాలు లీజ్ ఇస్తారు తప్ప దానికి అమ్మకాలు కొనుగోలు జరగదు దాని మీద. ఇంకొకటి మధ్యస్థ భూమి అంటే అందులో వరి పండించవచ్చు, రకరకాల పంటలు పండించవచ్చు, కొన్ని సందర్భాలలో ఆ భూమిని లీజుకి ఇవ్వచ్చు, లీజుకి కూడా తీసుకోకపోవచ్చు. ఇవన్నీ ఆ శ్రీలంక ల్యాండ్ యొక్క దుస్థితి. ముఖ్యంగా నేను ఎందుకు చెప్తున్నాను ఏంటంటే రెవెన్యూ వాళ్ళు మన వాళ్ళు మనంగా రాసే ఈ పహాణి, ఈ పుస్తకాలు, ఈ కోటి ఎకరాలు, ఈ లక్షల ఎకరాలు, ఇవన్నీ అసైన్మెంట్ భూములు, పట్టా భూములు, ఏంది ఇదంతా పెద్ద రాయబారం ఇదంతా. అందుకనే మళ్ళీ ఒకసారి చెప్తున్నా, అంబేద్కర్ ఏమన్నాడు, ఈ భూమి ఎంత జాతీయం చేసేస్తే ఏ పంచాయతీ ఉండదని చెప్పి పదే పదే మొత్తుకున్నాడు. ఆయన మాట వింటారా? బ్రాహ్మణులు బనియాలు విననిస్తారా? కాబట్టి ఆ అన్యాయం ఆనాడు జరిగిన ఆయన మాట వినకుండా జరిగిన అన్యాయం ఇప్పటికీ కొనసాగుతూనే ఉంది. ఈ క్షణమైనా కూడా ఒక బ్రహ్మాండమైన ఉద్యమం తీసుకొని వచ్చి భూమి అంతా గవర్నమెంట్ పరం చేస్తే చాలా బాగుంటుంది. మంచి బ్రహ్మాండ కంపెనీ పెట్టుకోవచ్చు, ఎవరు వద్దంటారు? లీజుకి తీసుకోవచ్చు, ఎవరు వద్దంటారు? ఇప్పుడు ఈ భూస్వాములే ఉండండి, కానీ మీరు దాని ఓనర్ కాకండి. అట్లా మధ్యస్థ భూములు, తర్వాత లీజు భూములు కొన్ని కౌలుకి ఇస్తారట, ప్రభుత్వమే కొన్ని కౌలుకి ఇస్తుందట. ఒక 10 ఏళ్ళు లీజు, 15 ఏళ్ళు లీజు. లీజు ఏం చేయాలంటే నువ్వు ఫలానా పంట వేస్తా అని చెప్పి నువ్వు దానికి ఒక ప్రాజెక్ట్ రిపోర్ట్ అడుగుతారు, దాని ప్రకారం బ్యాంక్స్ లోన్స్ ఇస్తే దాన్ని మీ పంట పండిస్తారు.
ఇంకా మళ్ళా అక్కడ అంతా అవి ఉన్నాయి. మళ్ళీ దేవుడు, ఆ దేవుడికి సంబంధించిన భూములు అన్నీ ఇప్పుడు ఏంటంటే వారసత్వ భూములు, వారసత్వం అని ఇంకా ఇంకా రాదు. ఆ 15%లో ఉండే దాంట్లో కూడా కొన్ని వారసత్వ భూములు ఉన్నాయి. తర్వాత చిన్న రైతులు నిరాదరణకు గురైన భూములు ఇవన్నీ ఉన్నాయి. ఈ భూముల విషయంలో మనము ఇప్పటివరకైతే ఈ మూడు దేశాలు చేసిన మూడు దేశాలలో కూడా ఏ దేశంలో కూడా భూమికి సొంత ధర లేడు. ఇల్లు కట్టుకోవడానికి కూడా శ్రీలంకలో మంచి అనుమతి ఉంటుంది. ఏ రకమైన కొనుగోలు వెనుగోలు అవసరం లేకుండా అన్ని ప్రభుత్వ భూములే కాబట్టి ఒక గ్రామము, ఆ గ్రామకాన్ని కంఠం, ఆ భూమి ఆ ఏరియాలో కట్టుకుంటే ఆ ఊరికి సంబంధించిన పెద్ద ఆయన అనుమతి తీసుకొని ఇల్లు కట్టుకోవచ్చు. ఇలాంటి ఫెసిలిటీస్ ఉన్నాయి అన్ని దేశాలని. భారతదేశంలో కూడా అది ఉంటే బాగుంటుందని ఈ భూమి కొనుగోలు 1,00,000 రూపాయలకి ఎకరా, 131 కోట్లకి ఎకరా, ఇవన్నీ ఈ స్వార్థం అనేది ఇది మా పెద్ద కులం కాబట్టి ఆ లేఖితనంతో నేను పెద్ద కులం కాబట్టి నాకు ఉండాలి భూమి అనే దాంతో ఉండటం అనేది మనము ఇప్పుడున్న యువత బాగా వ్యతిరేకించాలి ఆ విధానాన్ని. భూమి జాతీయం చేయమని అనే కాన్సెప్ట్ మీద చిన్న ఉద్యమాలు చేస్తే బాగుంటుందని కోరుకుంటూ, అంటే హక్కులు అనేటివి కొంతమందికే కాదు, నేను ఒక హక్కుల కార్యకర్తగా చెప్తున్నా, ఈ భూమి మీద ప్రతి మానవునికి ప్రతి మనిషికి హక్కు ఉండేలా మనము జనాల్ని కదిలించాలి, ముందుకెళ్ళాలని చెప్తూ ఈ వీడియో శ్రీలంక lands గురించి కూడా చూస్తారని కోరుకుంటూ, సబ్స్క్రైబ్ చేస్తారని కూడా కోరుకుంటూ ధన్యవాదాలు. Thank you, thank you very much.